Hello అండి, welcome to Shyamala Ravi vlogs. ఈరోజు ఏం చేస్తున్నామో చూడండి. మేము మీరు కూడా చేస్తారా ఈ విధంగా? అనప గింజలు ఉంటాయి కదా, వాటిని అనపకాయ ఒలుచుకొని గింజలు తీసి నానబెట్టేసి, నైట్ నానబెట్టేసి మార్నింగు ఆ పప్పు ఒట్టంతా బాగా పితికేస్తామన్నమాట. పితుకుతామంటే ఇట్లా అన్నామంటే నలిపినామంటే పప్పు తనిగా వచ్చేస్తుంది కదా. ఆ పప్పులు కొంతసేపు తడి లేకుండా ఆరబెట్టేసి తర్వాత ఆయిల్ కాగబెట్టుకొని ఆయిల్లో కొద్దిగా శనగ్గింజలు కూడా, ఈ పల్లీలు కూడా నూనెలో వేసి ఎత్తేసాం కదా అప్పుడే, అలా అవి చేసుకున్నాము. తర్వాత ఈ పప్పులంతా ఇలా నూనెలో వేసి వేయించుకోవాలి నిదానంగా. వేయించి ఈ పల్లీల్లో వేసుకో ఈ విధంగా వేగిపోతుంది, మనకు కలర్ వస్తాయి, నమిలితే బరబరా ఉంటుందన్నమాట. ఇలా పోసుకోవాలి. వేయించు వేయించేసి అందులో వేసుకొని మిరప్పొడి, తెల్లగడ్డ, ఉప్పు మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అది కొద్ది కొద్దిగా వేసి ఆ వేడిపైన వేసేసి ఇట్లా కలబెట్టేసామంటే, ఎగరేసామంటే బాగా కలిసిపోతుంది. అలా అలా ఎన్ని పప్పులు ఉంటే అన్ని పప్పులు కొద్ది కొద్దిగా వేసి మనము అలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది తినేదానికి. ఈవినింగ్ స్నాక్స్కి ఎప్పుడైనా బోర్గా ఉన్నప్పుడు అట్లాంటప్పుడు తినేదానికి కమ్మగా బాగుంటాయి. మీరు కూడా చేసుకొని చూడండి ఎలా ఉంది అనేసి, పప్పులు నచ్చినాయా లేదా అని చెప్పండి. దీంట్లో మనము అటుకులు కూడా వేసుకోవచ్చు. అటుకులు కూడా ఈ విధంగా వేయించుకునేసి ఊరికే తొందరగా అట్లా పెట్టి నూనెలో ఎత్తేసి కరివేపాకు వేసుకోవచ్చు. తర్వాత ఇంకా పప్పులు ఏమన్నా మనం మిక్చర్ మాదిరిగా చేసుకొని కూడా ఇందులో వేసుకొని కూడా తినచ్చు. చాలా బాగుంటుంది రుచిగా, టేస్టీగా. అంటే ఇవి సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఆయా సీజన్లో చేసుకుంటేనే బాగుంటుంది. వీటి సీజన్లో కూడా బాగుంటుంది, కానీ పప్పులు రుచి ఇప్పుడుండే రుచి అప్పుడు ఉండవు అనమాట. ఈ సీజన్లో అయితేనే రుచి బాగుంటాయి. ఇక్కడ పల్లెల్లో అయితే బాగా దొరుకుతాయి ఇవి, టౌన్లలో అయితే వాడిపోయి అట్లుంటాయి. ఇక్కడైతే ఫ్రెష్గా దొరుకుతాయి కదా, కోసినటివి అప్పటికప్పుడే తెచ్చి మార్నింగ్ కోసి అమ్ముతారు వచ్చి. అటువంటివి తీసుకున్నామంటే మనకు పచ్చగానే బాగుంటాయి కాయలు. అవి ఒలిచినామంటే తొందరగా బాగుంటాయి, మగ్గిపోకుండా బాగుంటాయి, తొందరగానూ వేగిపోతాయి చూడండి. అది కూడా వేసేసి ఇప్పుడు ఆ మిరప్పొడి కొద్దిగా వేసేసామంటే ఆ వేడి పైన బాగా కరిగిపోతుంది, పట్టుకుంటుంది బాగా. అదిగోండి అలా చల్లేయాలి. కొంచెం తెల్లగడ్డ కూడా వేసేస్తాం కదా దాంట్లో, బాగుంటుంది స్మెల్. అట్లా బాగా కలబెట్టి ఎగరేసేసామంటే కిందిది పైది బాగా కలిసిపోతుంది, చాలా బాగుంటాయి. ఇవన్నీ చేసాము మేము. చూడండి బాగున్నాయా? మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసాక లైక్ చేయండి, ఎలా ఉంది అని కామెంట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు అందరికీ.